SMH news కి స్వాగతం. అంబర్పేట్ పటేల్ నగర్లో సైకిల్ షాప్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా భారీ అగ్నిప్రమాదం. అంబర్పేట్ పటేల్ నగర్లో ఉన్న ఓ సైకిల్ షాప్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో దాదాపు 3 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు షాప్ యజమాని సందాని తెలిపారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ విషయం తెలుసుకున్న అంబర్పేట్ తహసిల్దార్ వీరా బాయ్ మరియు డివిజన్ కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, షార్ట్ సర్క్యూట్ కారణంగా పెద్ద నష్టం జరిగినట్లు తెలిపారు. ఆర్థికంగా బీద కుటుంబమైన షాప్ యజమాని సందాని ప్రభుత్వ సహాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. సమాజంలో ఇలాంటి ప్రమాదాల నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారుల సూచనలు.
बाबू जरा उधर चलो भाई, जरा जरा दूर हट जाओ भाई, इधर चलो, जरा चलो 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 चलो। फोन करे साहब, 20 मिनट हो रहा। बोले तो
इधर आगे लगाने लगे।
बाजू वालों को भी हो गया हो।
क्या आ गया?
से भी है तो हमारे कारपोरेटर साहब ये
गरम गरम।
पानी कितना साहब, एक चंबू पानी आप 1 लीटर कुत्ता पानी चंबू है, उससे डाला मैं पानी तो और आन पड़ गई।
అందరికి నమస్కారం. ఇవాళ ఎంత బాధ విషయము, ఎందుకంటే సందానిబాయి గారు ఇక్కడ చిన్న పంచర్ దుకాణం నడిపిస్తుంటాడు. అతనికి చాలా పేద కుటుంబము. అయితే ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఆ షార్ట్ సర్క్యూట్తోని మొత్తం తన షాప్ అంతా కాలిపోయినది. అందులో సైకిళ్ళు కానీ కంప్రెషరు ఇంకా చాలా విలువైన వస్తువులు ఉన్నాయి, వేరే వాళ్ళవి బైక్ కూడా. అలాగే అలా తను డైలీ ఫైనాన్స్ తెచ్చుకునే విషయంలో ఇవాళనే తను ఒక తన దగ్గర 50,000 రూపాయలు అప్పు కూడా తీసుకున్నాడు. అది కూడా కౌంటర్లో ఉండడం వల్ల అది కూడా కాలిపోవడం జరిగింది. కాబట్టి దీన్ని ఎంఆర్ఓ గారు మరియు సిఐ గారు పరిణామం తీసుకొని తక్షణము బాధితులకు సహాయ సహకారాలు అందించాలని, అలాగే గవర్నమెంట్ నుంచి కూడా తనకేమైనా ఇప్పించాలని యాజ్ ఎ కార్పొరేటర్గా, అంబర్పేట కార్పొరేటర్గా నేను కోరడం జరుగుతుంది.
हाँ भाई, शॉर्ट सर्किट से करंट से अंदर आँच लग गई मड़गी को। मेरे दुकान को नुकसान बहुत हुआ। 50,000 रुपये नकद थे, फाइनेंस लेके आया था बनने के लिए, और 2 लाख 2.5 लाख का करीब नुकसान हुआ, माल का, मटेरियल का, हवा का कंप्रेशर। और फायर इंजन भी मदद करी हमारे को, लीडर साहब भी आए, पुलिस वाले भी आए। और क्या ये अभी भाई एक घंटा पहले।
ये कब हुआ है? कैसा हुआ?
अंदर आँच लगी।
షార్ట్ సర్క్యూట్ సే।
हाँ, मीटर तो बाहर है।
तो आप फायर इंजन को आप फोन करें।
नहीं, बस देखे वाले फोन करें।